నమస్తే అండి, నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికి అయితే ఢిల్లీలో అయితే ఉండడం జరిగిందండి. ఆ ఈ కార్ వచ్చేసి Ford EcoSport titanium plus variant అండి. రెండు వేల పదిహేడు మోడలు, ఫస్ట్ ఓనరు. రెండు వేల పదిహేడు మోడలు ఫస్ట్ ఓనర్ కార్ అండి. డెబ్బై ఎనిమిది వేల కిలోమీటర్లు reading, original, chocolate brown colour car అండి. చాక్లెట్ బ్రౌన్ కలర్ కారు, చాలామందికి నచ్చిన కలర్ ఇది. చాలామందికి ఒక ఈ కలర్ స్పెషల్గా కావాలని చాలామంది అడుగుతుంటారు. అలాంటి colour Ford EcoSport titanium plus రెండు వేల పదిహేడు ఫస్ట్ ఓనరు, డెబ్బై ఎనిమిది వేలు. వెహికల్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది, ఒక్క పీసు మారలేదు, గ్లాసులు కూడా ఒరిజినల్. వెహికల్ చాలా బాగుందండి, ఎక్సలెంట్ ఉందండి. Chocolate brown colour car, three sixty డిగ్రీస్లో ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. ఈ ఒకటి రెండు చోట్ల చిన్న చిన్న కనపడి కనపడిన చిన్న చిన్న స్క్రాచెస్ అంటే కామన్. మేజర్గా అయితే సొట్టలు కానీ అలాంటివి ఏం లేవు. టైర్లు అయితే ఏం లేవు అండి. టైర్లు మామూలుగా ఒక ట్వంటీ పర్సెంట్ అట్లా టైర్ ఉంది. టైర్ అయితే పెద్దగా ఏం లేదు. Push button start, keyless entry ఉంటుంది. Co driver side door complete original. Interior excellent ఉందండి. పన్నెండు ఇంచుల twelve inch Android touch screen ఉంది. ఆఫ్టర్ మార్కెట్ అది, కంపెనీ నుంచి రాదు అది. ట్వెల్వ్ ఇంచు మీరు మామూలుగా బయట పెట్టించుకుంటే నైన్ ఇంచ్ వస్తుంది. ఇది twelve inch, twelve inch Android touch screen ఉంది. సీట్ కవర్స్ మంచి ప్యూర్ లెదర్. బండి ఉన్నన్ని రోజులు టైర్ ఈ సీట్లు ఉంటాయి. బండి కారు ఉన్నన్ని రోజులు సీట్లు ఉంటూనే ఉంటాయి. Pure leather. ఇవి అయితే వంద కొంద అనుకోవచ్చు. ఇంకా సంవత్సరానికి కూడా వంద కొంద అనాల్సిందే. ఇంకా రెండు సంవత్సరాల పైన వంద కొంద అనాల్సిందే సీట్ కవర్లు. ఎందుకంటే ఆడ డ్యామేజ్ కావు, ఏం కావు, ఫుల్ క్వాలిటీ. రెండు ఎయిర్ బ్యాగులు అండి. Pillars pillars complete original, running board perfect ఉంది. పావురాలు ఆ ప్లేస్లో చేసేది ఇప్పుడు వీడియో, కానీ పావురాలు ఆక్రమించుకున్నాయి, పర్లేదు. ఆ ప్లేస్ ఏంటంటే కొంచెం అక్కడ పెట్ట ఆ ప్లేస్లో నిలబెట్టి చేసిన వీడియో ఏ కార్ అయినా సరే ఇంతవరకు ఆగలేదండి. అన్ని బండ్లు అమ్ముడు పోయినాయి. అది ఎట్లా అంటే అది నేను ఎప్పుడు వచ్చినా అక్కడనే చేస్తాను. ఎంత దూరం అయినా సరే వెహికల్ తీసుకొచ్చి ఇదే ఏరియాలో అదే ప్లేస్లో పెట్టి చేస్తా. కాకపోతే పావురాలు ఆక్రమించుకున్నాయి, పర్లేదు, వాటికంటే ఎక్కువే ఉంది. ఇవాళ రేపు అవి మనకు కనపడకుండా పో పోయే రోజులు ఇవి. వాటిని ఎంత కాపాడుకుంటే మనం అంత బాగుంటాం. Left side door complete original అండి.
రన్నింగ్ బోర్డ్ పర్ఫెక్ట్ ఉంది, బాడీ లైన్ పర్ఫెక్ట్ ఉంది. వెనకాల సీట్ కవర్ కూడా వందకు వంద శాతం ఉన్నాయి. ఈ టైర్ వచ్చేసి ఒక అరవై నుంచి డెబ్బై శాతం అట్లా టైర్ ఉందండి. Left and rear view left and rear view ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. వెహికల్ మాత్రం ఎక్సలెంట్ ఉందండి. సస్పెన్షన్ కానీ ఇంజన్ కానీ మొత్తం బాడీ కానీ ఎక్సలెంట్ ఉంది బండి. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది. స్టెప్ని ఒక తొంభై శాతం స్టెప్ని ఉందండి. Rear wiper, defogger, high mount stop light, spoiler, roof roof కూడా పర్ఫెక్ట్ ఉంది. అది దుమ్ము దుమ్ము అండి, అది చూస్తే పోద్ది. ఫోన్ వస్తుంది, మాట్లాడుదురా. ఎలా రెడీ సార్?
అదే అది ఇన్వాయిస్ అంటే ఇది సార్.
అప్పుడే ఎడొస్తుంది అది, అట్లా తొందరపడితే ఎట్లా? Right side quarter panel punches complete original, left side quarter panel punches complete original, dickey dickey joints complete original, dickey dickey కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. బూట్ స్పేస్లో కూడా ఎక్కడ రస్ట్ కానీ ఏది లేదు చూడొచ్చు. మ్యాటింగ్ కూడా ఫోర్డ్ కంపెనీదే. టూల్ కిట్ కూడా అంతా ఉంది. ఒక రిఫ్లెక్టర్ లేదు ఇందులో, ఉందే అడుగుతా, ఒక ఒకవేళ ఉంటే ఇస్తాడు, లేకపోతే లేదు. Rear and right side view అండి. ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఫ్లైట్ ఎక్కాలంటే భయం అనేది ఒకటి ఏర్పడిపోతుందండి జన నిన్నటి నుంచి, నిన్న పదకొండో తారీఖు నుంచి. గుజరాత్ అహ్మదాబాద్ నుంచి లండన్కి వెళ్ళే flight A I one seven one Air India flight మీ అందరికి తెలిసే ఉంటుంది, న్యూస్ చూసినారు మీరు. రెండు వందల నలభై రెండు మందితోని మొత్తం అందులో ఉన్న సిబ్బంది కానీ ప్యాసింజర్స్ కానీ total two forty two members అండి. అందులో ఒక వ్యక్తి మాత్రమే ప్రాణాలతో బయటపడడం జరిగింది. మిగతా టూ ఫార్టీ వన్ స్పాట్లో బూడిదైపోయారు. ఎంత బూడిదైపోయారు అంటే ఆ వీడియోలు మీరు చూస్తే మీకు సోషల్ మీడియాలో చాలా ఉంటాయి, అవి మనం చెప్పడం కూడా ఇక నోరు రావట్లేదు, అంత ఘోరంగా బూడిదైపోయారండి. చాలా దారుణం అది. ఫ్లైట్ అనేది ఎయిర్ ఇండియా అనేది రతన్ టాటా గారు ఏ ఏ రోజైతే మరణించిర్రో ఆ రోజు నుంచి ఎయిర్ ఇండియా మీద ఎవడో దరిద్రుడు దరిద్రుడు ఈ ఎట్లా అంటే డొమెస్టిక్లో ఎవరు కూడా ఫుడ్ పెట్టరండి. డొమెస్టిక్లో ఎవరు ఫుడ్ పెట్టరు, ఎయిర్ ఇండియా మాత్రమే ఫుడ్ పెడుతుంది. ఈ టైర్ ఏం లేదు, ఒక ట్వంటీ పర్సెంట్ ఉంది. Right side door complete original, body lining body lining complete original అండి. డొమెస్టిక్లో ఫుడ్ బెటర్ అండి. ఈ ఇండిగో కానీ మన ఇండియాలో ఉన్న ఎయిర్లైన్స్ అన్నీ నేను అన్నిట్లో నేను ట్రావెల్ చేసిన, అంటే అన్ని కంపెనీ ఎయిర్లైన్స్ అన్ని కంపెనీకి సంబంధించిన ఫ్లైట్స్ నేను ట్రావెల్ చేసిన. డొమెస్టిక్లో ఎయిర్ ఇండియా వాళ్ళు రతన్ టాటా గారు అది వన్ అవర్ జర్నీ అయినా సరే స్నాక్స్ కనీసం ఏదైనా ఒక స్నాక్స్ కానీ కూల్ డ్రింక్ కానీ ఏదైనా ఒకటి కంపల్సరీ ఫుడ్ పెడతారండి అందులో. అంత మహాపుణ్యాత్ పుణ్యాత్ముడు అంటే సారు. ఇక సార్ గురించి చెప్పే అంత మనం పెద్దోళ్ళు కాదు, పెద్దోళ్ళం కాదు. నాలుగు నాలుగు పవర్ విండోస్ అండి, మిర్రర్ అడ్జస్ట్మెంట్, ఇంటీరియర్ ఎక్సలెంట్ ఉంది. చాలా ఇష్టం అండి రతన్ టాటా గారు అంటే. ఆయన చనిపోయినప్పుడు కూడా చాలా బాధపడ్డా. ప్రజల కోసం, పేదల పేదల కోసం చాలా చేశారు సారు. కాకపోతే ఏంటంటే ఇవాళ రేపు అట్లా కాదు, ఆకర్షణ ఆకర్షణ ఎవరి దగ్గర అయితే ఉందో జనాలు, పబ్లిక్ అక్కడే లొంగిపోతారు. నమ్మకానికి, దృఢత్వానికి. ఇప్పుడు ఈ ఈ కారు ఉంది, ఎగ్జాంపుల్ ఈ కారు ఉంది, Ford ecosport. Ford company ఎంత క్వాలిటీ అంటే, ఎంత డ్యూరబుల్ ఉంటుందంటే, ఎంత దృఢంగా ఉంటుందంటే అసలు మీరు మీ అందరికి తెలిసే ఉంటుంది. పనికిరాని మారుతి ఎంత అండి దీని కింద ఒక డోర్ విలువ అది. ఒక డోర్ దీన్ని తీస్తే, ఒక డోర్ తీస్తే ఆ మారుతి కార్ మొత్తం తయారైంది. నేను సింపుల్ చెప్తున్నా ఎగ్జాంపుల్గా, ఒక Ford ecosport డోర్ తీస్తే మారుతి బండి మొత్తం తయారైంది. ఒక రెండు డోర్లు తీసిన అంత దరిద్రమైన కా మారుతి అయినా సరే దాని మీద ఎగబడి ఎగబడి తీసుకుంటుంటారు మనోళ్ళు. ఇలాంటి మంచి బండ్లు ఈ వీటిని ఎవరు లెక్క పెట్టాడు. ఇంత క్వాలిటీ దీని మీద పల్టీ కొట్టి, బ్రిడ్జిల మించి పల్టీలు కొట్టి మొత్తం రోల్ అయినా ఒక త్రీ ఫోర్ రోల్ అయినా కూడా లోపల ఉన్న మెంబర్స్ చనిపోలేదు. మన హర్యానా జరిగింది. అంత పర్ఫెక్ట్, ఒక్క ఎయిర్ బ్యాగ్ ఓపెన్ కాకుండా సరే మనుషులు చనిపోలేదు. అదే మారుతి అయితే అప్ప ఇట్లా అప్ప అనుకున్నట్టు అనిపో అలాంటి పరిస్థితి. రీడింగ్ చూడొచ్చు, డెబ్బై ఎనిమిది వేల నూట డెబ్బై కిలోమీటర్లు జెన్యున్ రీడింగ్ అండి. స్టీరింగ్ పర్ఫెక్ట్ ఉంది, హారన్ పర్ఫెక్ట్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్ కండిషన్లో ఉంది. రివర్స్ కెమెరా ఆఫ్టర్ మార్కెట్ పెట్టించారు రివర్స్ కెమెరా. యాక్సెసరీస్ కూడా, గేర్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయండి. క్లచ్ కూడా ఫ్రీగా ఉంది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. రెండు ఎయిర్ బ్యాగులు, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి, రెండు ఎయిర్ బ్యాగులు. రూఫ్ రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉందండి. ఒకసారి ఇంజన్ చూపిస్తా. ఏసీ లేని మాత్రం తట్టుకోలేమండి ఎండకు, ఏసీ లేని తట్టుకోలేము. ఇది కూడా మామూలుగానే ఉంది అంటారు. ఇంజన్ చూడొచ్చు, ఇంజన్ మాత్రం ఓకే అండి, ఎక్సలెంట్ ఉంది ఇంజన్. ఇంజన్ విషయంలో no doubt. Aprons complete original, engine excellent ఉందండి. వాషింగ్ చేయలేదు, ఇదంతా మట్టి మట్టి ఉంది, వాషింగ్ చేసుకోవాలి. Left side apron complete original. Bonnet bonnet కూడా ఫోర్డ్ కంపెనీ కంపెనీ లేబుల్స్తో ఉంది. ఓకే అండి, వెహికల్ చూసారుగా. Ford EcoSport titanium plus variant అంటే రెండు వేల పదిహేడు, ఫస్ట్ ఓనరు, డెబ్బై ఎనిమిది వేలు, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి నాలుగు లక్షల ముప్పై వేలు కడుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద ట్రయల్స్ ఉన్నామంటే కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.